నామములో కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. కీర్తనలు ముప్పై ఏడు కీర్తన ఐదో వాక్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం.
నీ మార్గమును
ఫస్ట్ నాలుగో వచనాన్ని చూడండి.
యెహోవాను బట్టి సంతోషించు.
కీర్తనలు ముప్పై ఏడో కీర్తన నాలుగో వచనం.
యెహోవా సంతోషించుము.
యెహోవాను బట్టి చాలు. ఎవరిని బట్టి మనం సంతోషించాలి? యెహోవాను బట్టి మనం సంతోషించాలి. దేవుని బట్టి మనం సంతోషపడాలి. దేవుని బట్టి మనం ఆనందపడాలి. దేవుని బట్టి మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఈరోజు మనకి సంతోషాన్ని ఇచ్చేది దేవుడు, ఆనందాన్ని ఇచ్చేది కూడా దేవుడే. ఈ సంతోషాన్ని, ఈ ఆనందాన్ని దేవుడు దయవల్ల మనకి అనుగ్రహించబడుతుంది. కానీ ఈ లోకంలో మనిషి డబ్బును చూసి సంతోషపడతాడు, బంగారాన్ని చూసి సంతోషపడతాడు, తనకున్న పలుకుబడిని బట్టి సంతోషపడతాడు, తనకున్న అందాన్ని బట్టి సంతోషపడతాడు, తను వేసుకునే డ్రెస్సును బట్టి సంతోషపడతాడు, తనకున్న డ్రెస్సును బట్టి సంతోషపడతాడు. కానీ ఆ ఎంతకాలం ఉండిద్ది ఆ సంతోషము? ఎంతకాలం ఉండిద్ది ఆ ఆనందం? ఒక్కసారి ఆలోచించి, డబ్బులున్నంతసేపు సంతోషం, డబ్బులు లేకపోతే సంతోషంగా మనం ఉండలేము. బట్టలున్నంతసేపు సంతోషం, ఆ బట్టలు మాసిపోతే సంతోషం ఉండదు. జాబ్ ఉన్నంతసేపు సంతోషం, ఆ జాబ్ లేకపోతే సంతోషం ఉండదు. ఉద్యోగం ఉన్నంతసేపు సంతోషం, ఆ ఉద్యోగమే లేకపోతే బాధే. కానీ ఈరోజు మన డబ్బును బట్టి మనం సంతోషపడటం కాదు, కానీ మన ఇంటిని బట్టి సంతోషపడటం కాదు, కానీ మనం వేసుకున్న కాస్ట్లీ బట్టల బట్టి సంతోషం కాదు, కానీ మనకున్న బంగారం బట్టి సంతోషం కాదు, కానీ మనం తిరుగుతున్న కారును బట్టి మన సంతోషం కాదు, కానీ మనకున్న పలుకుబడిని బట్టి మనకి సంతోషం కాదు, కానీ ఈ వస్తాయి పోతాయి. వీటిని బట్టి మనం సంతోషించకూడదు, వీటిని బట్టి మనం ఆనందపడకూడదు. ఈ కొంతకాలమే, ఈ కొంతసేపే ఉంటాయి. కానీ ప్రియులారా, మనం ఎవరిని బట్టి సంతోషపడాలంటే యెహోవాను బట్టి మనము సంతోషపడదాం. ఎందుకంటే దేవా, నీ దయ వల్ల నేను ఈ స్థితిలో ఉన్నాను అని మనం సంతోషపడాలి. నీ దయ వల్లనే నేను మంచి ఇంట్లో నివాసం చేస్తున్నాను, నీ దయ వల్లనే ఈరోజు నాకు మంచి పని దొరికింది, దేవా నీ దయ వల్లనే నా పిల్లగాల్ని పోషించుకుంటున్నానయ్యా, నీ దయ వల్లనే నా పిల్లగాల్ని చదివించుకుంటున్నానయ్యా, నీ దయ వల్లనే నా పిల్లగాళ్ళ యొక్క జీవితంలో నువ్వు మారుస్తున్నావయ్యా, నీ దయ వల్లనే నా జీవితంలో, నా కుటుంబంలో, నా కొడుకుల్లో, నా బిడ్డల్లో అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నావయ్యా, అయా నీ దయ వల్లనే నేను ఇంకా సజీవులుగా ఉంచానని, సజీవులుగా ఉన్నామని పరలోకమందున్న తండ్రిని మనం మహిమపరచబడాలి. పరలోకమందున్న తండ్రిని మహిమపరచాలి మనం. పరలోకమందున్న తండ్రిని ఘనపరచాలి ప్రియులారా. ఇంకొక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నాలుగో వచనం.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
ఆ చూడండి, మన హృదయములో ఎన్నో ఆశలు ఆలోచనలు ఉన్నాయి. మన హృదయంలో ఎంతగానో బాధ ఉంది, మన హృదయంలో ఎంతగానో దుఃఖం ఉంది, మన హృదయంలో ఎంతగానో తల్లడిల్లిపోయే సమస్యలున్నాయి. మన హృదయంలో ఎవరికి చెప్పుకోలేని బాధలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు మన హృదయంలోనే మన మనసులోనే ఉంచుకొని వాటిని ఆలోచించుతూ మనం కుంగిపోతున్నాం, మనం నలిగిపోతున్నాం. ఎవరికి చెప్పుకునేను నా పరిస్థితి, ఎవరు చెప్పుకునేను నా విషయాలు, ఎవరితో పంచుకునేను నా బాధ, ఎవరితో చెప్పుకునేను నా కష్టాలు, ఎవరికి చెప్పినా నిందిస్తారు, ఎవరికి చెప్పినా గేలి చేస్తారు, ఎవరికి చెప్పినా ఎగతాళిగా చేస్తారు. నా సమస్యలు ఎవరికి చెప్పుకునేనని గుండె నిండా భారముతో కలిగి ఒకళ్ళు నువ్వు ఈ స్థలానికి వచ్చి ఉంటే, లేక ఈ వాక్యాన్ని వింటుంటే, my brother sisters, దేవుడు చెబుతున్నాడు ఈరోజు, నీ హృదయములో ఉన్న భారం అంతా కూడా పరమ తండ్రి తీసివేయగలిగిన వాడు. చప్పట్ల కొడదాం మా ప్రియులారా. పరలోకమందున్న తండ్రి నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చేవాడు. పరలోకమందున్న తండ్రి నీ అవమానాన్ని ఆయన ప్రియులారా సంతోషంగా మార్చగలిగినటువంటి దేవుడు ప్రియులారా. ఇంకా ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ హృదయములో ఉన్న కోరిక ఏమిటో ఆయన తీర్చగలుగుతాడు. నీ హృదయంలో ఉన్న భారాన్ని ఆయన తీర్చగలుగుతాడు. నీ హృదయంలో తల్లడిల్లిపోతున్న సమస్యలన్నిటికీ దేవుడు పరిష్కారం చేస్తాడు. ఈరోజు ప్రియులారా, నువ్వు ఎవరితో చెప్పుకోవాల్సిన పని లేదు. నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు. నువ్వు నమ్మిన దేవుడు సృష్టికర్తమైనటువంటి దేవుడు. ఆయనతో చెప్పుకో నీ బాధ. అప్పుడు నీ హృదయ వాంఛలనన్నిటినీ తీరుస్తుంది. మనిషి చెప్పిన అనుకోండి, ఆ ఒక్కరోజే తీరుతుంది నీ అవసరం ఏంటో. రెండో రోజు మళ్ళీ, మూడో రోజు మరి అమ్మా ఇంట్లో బియ్యం లేదు ఒక కేజీ ఇవ్వంటే ఆ కేజీ బియ్యం ఇస్తాడు. మళ్ళీ రేపు అలాగే దేవుణ్ణి అడిగితే ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడు. దేవుని అడిగితే సమృద్ధిగా ఇచ్చేవాడు. ప్రియులారా, అదే వచ్చిన ఇంకోటి ఐదవ వచనం, నీ మార్గములను.
నీ మార్గము యెహోవాకు అప్పగింపుము.
ఎవరి మార్గాలంటండి? మనం నడుస్తున్న మార్గాలు ఎవరికి అప్పచెప్పమన్నాడు? దేవుడికి. లేవగానే ప్రభా, నేను ఈ మార్గంలో వెళుతున్నాను, నేను ఈ ప్రయాణం చేస్తున్నాను, నేను ఈ పనికి వెళుతున్నాను, లేకపోతే నేను పలాని ఏరియాకి వెళుతున్నాను, పలాని పని చేస్తున్నాను, పలాని వృత్తి కలిగి ఉన్నాను, ఈ మార్గం అంతటిలో నీవు నన్ను కాపాడు అయ్యా. ఈ మార్గం అంతటిలో ఎటువంటి యొక్క కీడు నాకు రాకుండా నువ్వు కాపాడయ్యా. నా మార్గములన్నీ నీకు అప్పగిస్తున్నాను, నా మార్గములన్నిటినీ నీకు తెలియజేస్తున్నాను. నా హృదయంలో ఏమీ దాచుకోలేదు, నా మనసులోని ఏమీ దాచుకోలేదు, అన్నీ నీకు అప్పచెప్తున్నాను. కాబట్టి ఈ మార్గములన్నీ కూడా యెహోవాకు అప్పచెప్పు. ఈరోజు మన కొడుకులు మన మాట వినట్లేదా? బిడ్డల మాట వినట్లేదా? భార్య మాట వినట్లేదా? భర్త మాట వినట్లేదా? దేవుడికి అప్పగించు, దేవుడికి చెప్పు, వాళ్ళ గురించి ప్రార్థన చేయి. అయ్యా, నా పిల్లలు మారాలని ప్రార్థన చేయి, నా కుటుంబం మారాలని ప్రార్థన చేయి, నా కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నానయ్యా, వారికి మంచి భవిష్యత్తుని దయచేయి, వారికి మంచి మనసును దయచేయండి, వారికి మంచి జ్ఞానాన్ని దయచేయండి, వారికి మంచి ఆలోచన దయచేయండి, వారికి మంచి నడకను దయచేయండి అని మనం ఏం చేయాలంటే మన కుటుంబం గురించి మనమే మోకాలేసి ఆకాశమందున్న దేవుడికి ప్రార్థన చేయాలి. చప్పట్ల కొడదామా ప్రియులారా? అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చువాడు. చప్పట్ల కొడదామా ప్రియులారా? నీ కార్యములన్నీ కూడా యెహోవా నెరవేర్చువాడు. నీ పనులన్నిటిని కూడా చక్కబెట్టేవాడు, నీ పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టేవాడు, నీ ఆలోచనలన్నిటిని కూడా మార్చువాడు, నీ ప్రయాణములో తోడుండేవాడు, నీ కుటుంబంలో తోడుండేవాడు, నీ పిల్లల జీవితంలో తోడుండేవాడు, నీ పిల్లలకి మంచి భవిష్యత్తుని కూడా అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. ఆయన నీ కార్యములన్నీ కూడా నెరవేర్చుతాడంటండి. ఎవరండి ఈరోజు మన కుటుంబాన్ని గురించి ఆలోచించేవారు ఎవరైనా ఉన్నారా? మన పిల్లల గురించి ఆలోచించేవారు ఉన్నారా? ఎవరు పనులలో వారు బిజీ. అక్క ఆదుకునిదా? ఆదుకోదే. చెల్లి ఆదుకునిదా? ఆదుకోదే. తల్లి ఆదుకునిదా? ఆదుకోదే. తండ్రి ఆదుకునరా? ఎవరు ఆదుకోరు. ఇలా నా కొడుక్కి పెళ్లి చేశాను, బాధ్యత తీరిపోయింది అంటావు ప్రియులారా. కానీ ఆయన ఎన్ని కష్టాలు పడ్డా కష్టాలని దిగమింగుకుంటూ కూడా ఆ కష్టాలు భరాంచాలి. కానీ ప్రభు చెప్తున్న మాట ప్రియులారా, ఈరోజు ఆయన వాక్యాన్ని నువ్వు వింటే ఎంత ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడో ఒక్కసారి చప్పట్లు కొడదామా? ఆయనని నువ్వు నమ్ముకో, ఆయన నీ కార్యాలన్నీ కూడా నెరవేర్చుతాడు. ఆయన నమ్ముకో. ఎవరు నమ్మావు? చెల్లి నమ్మావు, మోసపోయినావు. అక్క నమ్మావు, మోసపోయావు. తమ్ముడు నమ్మావు, మోసపోయావు. అన్నని నమ్మావు, మోసపోయావు. ఆఖరికి చేసుకున్న భర్త కూడా మనల్ని మోసం చేస్తున్నాడు. చేసుకున్న భార్య కూడా మోసం చేస్తుంది. ఎవరి చేతిలో మనం మోసపోయినాం? ఎవరినైతే ఎక్కువగా నమ్మామో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమించామో, ఎవరైతే ఎక్కువగా కావాలని కోరుకున్నామో వాళ్ళ చేతుల్లోనే మనం మోసపోతున్నాం. ఈరోజు ఎంతమంది కుటుంబాలు నేను పలానోళ్ళని నమ్మి మోసపోయాను, పలానా ఎత్తి నమ్మి మోసపోయాను, పలానా అమ్మాయిని నమ్మి మోసపోయాను, పలానా అబ్బాయి నమ్మి మోసపోయాను. మనిషి స్వార్థపరుడు, మనిషి స్వార్థపరుడు. మనిషి సావాసం ఎలా ఉండేదంటే, ఆ మనుషులతో సావాసం ఎలా ఉండేదంటే, ఆ మనుషులు పని నెరవేర్చుకునేంత వరకు ఆ మనుషులు సావాసం చేస్తారు. ఆ మనిషితో పని అయిపోతే ఆ మనిషి ముఖం చూడటం కూడా ఇష్టపడరు. హల్లెలూయా. అందుకనే ప్రభు చెప్తున్నాడు, ఈరోజు నువ్వు మనుషులందరూ నమ్మావు కాబట్టి నువ్వు మోసపోయావు. మనుషులందరూ నమ్మావు కాబట్టి నీ జీవితం తారుమారైపోయింది. మనుషులందరూ నమ్మావు కాబట్టి నీ కుటుంబం పతనమైపోయింది. మనుషులందరినీ నమ్మావు కాబట్టి ఈరోజు నీ జీవితం దిగజారిపోతుంది. అయితే నా ప్రభు ఈరోజు చెప్తున్నాడు, my brother sisters, ఆయనని నమ్ముకో, ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చుతాడు. ఈరోజు ఈ లోకంలో అందరు నమ్మి మోసపోయారు. మోసపోయినా ఏమో మోసపోయినా. అందుకనే ఒక భక్తుడు పాట పాడతారు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడదామా ప్రియులారా? హల్లెలూయా. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలిమార్లు మోసపోయాను, పలిమార్లు మోసపోయాను. ఇలా ఎంత కాలమో నేను సాగిపోతును. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలిమార్లు మోసపోయాను, పలిమార్లు మోసపోయాను. రాజులు నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏమాయనే, దైవ దర్శన కోల్పోయినే నా యేసుని నమ్మిన యెడల ఉన్నతి బహుమతిని నీకిచ్చినే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలిమార్లు మోసపోయాను, పలిమార్లు మోసపోయాను. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు ఎంతమంది నమ్మి మోసపోయాం, ఎంతమందిని నమ్మి మన జీవితాన్ని, మన కుటుంబాన్ని మనం ఏ విధంగా ఏ స్థితిలో ఉంటున్నాం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చేవాడు. దేవుడు మోసం చేసేవాడు కాదు, మనిషి మోసం చేసేవాడు. దేవుడు ప్రేమ కలిగిన వాడు. మనిషి ప్రేమలోనే నటించుతాడు, ప్రేమలోనే మోసం చేస్తాడు. ఈరోజు మనం ఎంతమంది చూడలేదు, సోషల్ మీడియా, ఫేస్బుక్, యూట్యూబ్, పేపర్లో, టీవీలో, టచ్ ఫోన్లలో ఎంతమందిని మోసపోవట్లేదు, ఎంతమందిని మోసం చేయట్లేదు, ఎంతమందిని మోసానికి బానిస కావట్లేదు. నా ప్రభు చెబుతున్న మాట ఈరోజు నువ్వు మోసపోవద్దు. ప్రియులారా, సమాజంలో ఒక సామెత ఉంది, మట్టి పోయినా ఇంటూరు పోవాలంట. మట్టికి ఇంటూరు పోవాలంటే మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరు నమ్ముదాం, ఎవరు నమ్ముదాం? ప్రియులారా, నేను పేరు చెప్పలే కానీ ఒక ఫ్యామిలీ ఉంది ప్రియులారా. అక్క హైదరాబాద్ లో జాబ్ చేస్తుందని జాబ్ చేస్తుంటే పెదనాన్న కొడుకు మక్క ఎలా ఉందో చూడటానికి వెళ్ళిండు ప్రియులారా. హైదరాబాద్ చూడటానికి వెళ్ళినప్పుడు ప్రియులారా, ఆమెకి సిగరెట్ అలవాటు ఉంది, ఆమెకి మందు తాగే అలవాటు కూడా ఉంది. పెళ్లి కాలేదు, ఒక్కతే బిడ్డ, జాబ్ చేస్తూ రూమ్ లో ఉంటుంది ప్రియులారా. మక్క ఎలా ఉందని చూడటానికి పోతే ప్రియులరా, ఆమె సిగరెట్లు తాగేది, మందు తాగేది చూసి ఇతగాడు కూడా తాగటం మొదలు పెట్టిండు. ఇతగాడు కూడా తాగటం మొదలుపెట్టిండు. ఆమె ఈ ఈ యొక్క బా పిల్లగాన్ని ఆమె ఎత్తుకుందంట చిన్నప్పుడు. అంటే అన్నదమ్ముల పిల్లలీలు ఆ తాగిన మత్తులో వారు ఏం చేస్తున్న వాళ్ళు తెలియకుండా ఇద్దరు ప్రియులరా పాపానికి దిగజారిపోయారు. పాపానికి దిగజారటమే కాకుండా ఏమైందో తెలుసా ప్రియులరా, ఆ పిల్లగాడు ఏం చేసిందంటే వీడియో పెట్టిండు, కెమెరా పెట్టి వాళ్ళు చేసేది మొత్తం తీసి పెట్టేసిండు ప్రియులారా. తీసిపెట్టి ఏం చేస్తున్నాడంటే ఆ తెల్లారి పొద్దున అంటున్నాడు కదా, నువ్వు నాకు కొంత డబ్బులు ఇస్తే ఈ వీడియో నేను మీ ఇంటికి పంపను. సొంత అన్నదమ్ముల పిల్లలు. ఆమె ఏమంటుంది, తాగుడు మొత్తులు ఏదో అయిపోయింది రాదా, నేను నిన్ను ఎత్తుకున్నాను రా, నేను నీకు అక్కను రా అంటే వాడు ఆ ఏమంటున్నాడు తెలుసా, నేను చెప్పినట్టు రోజు నేను కావాలనుకున్నప్పుడు నువ్వు వస్తేనే సరే, లేకపోతే వీడియో ఫోటోలు పెడతానని బెదిరిస్తున్నాడు. ఇప్పుడు ఎవరికి చెప్పుకునింది? ఒకతే కూతురు, తాను తాగిన మత్తులో ఉండి తన జీవితాన్ని ఎంత పతనం చేసుకున్నా చూడండి. నా ప్రియులారా, ఈరోజు ఎవరు నమ్ముదాం, ఎంతవరకు నమ్మాలి? ఒక్కసారి ఆలోచించి. ఇది రియల్గా జరిగినది. మీ వాట్సాప్ నెంబర్ ఉంటే నాకు పెట్టండి, నేను మీకు లింక్ కూడా పెడతా, ఆ వీడియో కూడా. ప్రియులారా, ఆమె ఏమైపోయిందో తెలుసు ప్రియులారా, ఒక వ్యక్తి ద్వారాగా మళ్ళీ ఆ పిల్లగడకడ ఆ వీడియోలన్నీ ఏ విధంగా లాగాలో ఆ విధంగా లాగింది ప్రియులారా. లేకపోతే ఆ పరిస్థితి ఆ వీడియోలు బయటకు వస్తే ఏమైంది? ఒంటి మీద బట్టలు లేకుండా అలా తిరిగారు కదా, ఒంటి మీద బట్టలు లేకుండా అలా జీవించారు కదా, ఒంటి మీద బట్టలు లేకుండా అలా పండుకున్నారు కదా, ఎన్ని వీడియోలు తీసి ఫోటోలు తీసి ఈరోజు ఎంతమంది ఏమంటే ఒక కాలేజీలోనంటే ప్రియులారా చిన్న చిన్న సీసీ కెమెరాలు పెట్టిండంటండి స్నానం చేసే గదులల్లా. ఈరోజు ఎక్కడ చిన్న పిల్లగాలు కానీ పెద్దలు కానీ అబ్బాయిలకి చెప్పే పని లేదు, అమ్మాయిలకి చెప్పే పని లేదు, యవనస్తులు చెప్పే పని లేదు, యవన బిడ్డలకు చెప్పే పని లేదు, ఎవరికి చెప్పాలన్నా ఈరోజు నేను ఒకటే చెప్తాను ప్రియులారా, మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటాం. రాజుగారు వాళ్ళ ఇంట్లోనంట ముప్పై మంది ఉన్నారంట పని చేసేవారు. ముప్పై మందిలో ఒకడు ఏం చేసినట్టు ఉంగరం దొంగతనం చేసాడు. దొంగతనం చేసినాక ఆ రాజుగారికి పిఏ ఉంటాడు కదా, పిఏని అడిగినట్ట, నా ఉంగరం పెట్టాను యాడుంది అది దొరకట్లేదు అంటున్నాడు. అంటే పిఏ ఇతుకులాడిండు, రాజు ఇతుకులాడిండు, అసలు దొరకట్లా. ఈ ముప్పై మందిని మాత్రం ముప్పై మందిని మాత్రం ఒక్కడు దొంగతనం చేశాడు. దొంగతనం చేసినోడికి ఏముంది, కొద్దిగా ఉరుకు బెరుకు ఉండింది. రాజుగారు చెప్పిండు పిఏకి, నువ్వేదైనా చెయ్యి, బయట నుంచి అయితే మన ఇంట్లో ఊరు రాలా, ఉన్నది మన ఇంట్లో ఈ ముప్పై మందిరే, మన ఇంట్లో పనిచేసేది కూడా ఈ ముప్పై మంది, ఈ ముప్పై మందిలో ఎవరో ఒకడు తీసి ఉంటాడు అని అన్నాడు. పిఏ పిఏ చెప్తే పిఏ ఏం చేసింది సార్, ఆ ముప్పై మందిని పిలిచి మర్యాదగా దొంగతనం ఎవరు చేశారో చెప్పండి. చెప్పితే రాజుగారు క్షమించుతారు, మిమ్మల్ని ఏమన్నా చెప్పకపోయారు అనుకోండి, మిమ్మల్ని దొరికితే మాత్రం చంపేస్తారు. ఇదిగో ముప్పై మంది ఉన్నారు కాబట్టి ముప్పై మందిని కూడా పొలాలు చేశారు రాండి, మోర మోర పొలాలు చేశారు రాండి.
మోరు మోరు పొలాలు తీసుకురండి అన్నాడు. ఎందుకంటే పొలాలందరం తీసుకురా అంటే పొలాలు తీసుకొచ్చారు. పొల్ల మీద మీ పేర్లను రాయండి, ఎవరి పొల్ల పేరు మీద రాయండి అని పొలాలు తెప్పి తెప్పించిండు. వరుసగా మట్టిలో బాతండి అన్నాడు. ఏమన్నాడు? మట్టిలో బాతండి. దొంగతనం చేసినోడు పొల్ల మోర పెరిగిద్ది అన్నాడు. ఏంది? ఎవరైతే దొంగతనం చేశారో ఈ ముప్పై మంది పేర్లు రాశారు కదా, ముప్పై మంది పొలాలు బాతారు కదా, ఎవరైతే దొంగతనం చేశారో ఆ దొంగతనం చేసిన వాడు పుల్ల తెల్లారిపాటికల్లా రెండు అంగళం పెరిగిద్ది అన్నాడు. ఏమన్నాడు? అంగళం పెరిగిద్ది అన్నాడు. ఇక అన్నాడు. వాళ్ళు ఇంటికి పోయారు, వీళ్ళు ఇంటికి పోయారు. ఈ దొంగతనం చేసిన వాడికి నిద్ర పట్టట్లా, ఊరికి పట్టట్లా. తెల్లారిపాటికల్లా ఆ పుల్ల అంగళం పెరిగితే నేనే దొంగతనం చేస్తా చేసినట్టే ఇతనని ఒక రీతి కాడ ఏం చేసినట్టే రాజుగారి యొక్క గోడ దూకి గేటు కాడ పోయి ఆ పుల్లని సగం విరిసింది. అంటే పెరిగిద్దని. ఏంది పుల్ల పెరిగిద్దని సగం విరిసి ఏం ఎరగినట్టుగా మీరు ఎటు కూర్చున్నారో అటు కూర్చుండి వచ్చి రాజుగారి ముందు. తెల్లారి పియ్యే చూసి కల్లా ఏం కనపడుతుంది? ఇరిగిన పుల్ల కనపడుతుంది. పుల్ల పెరిగిద్దా? ఇరిసింది ఎవరు అనేది తెలిసిపోయింది. చూడండి ప్రియులారా, అంటే మన పొరపాటు ఏదో ఒక రోజు బయటపడింది. అందుకనే ఈరోజు మనుషులతో టైం స్పెండ్ చేయకుండా దేవుడితో టైం స్పెండ్ చేయండి. ఎక్కువగా ప్రార్థన చేసుకోండి, ఎక్కువగా బైబుల్ చదవండి, ఎక్కువగా మన పిల్లగాలు ఏం చదువుతున్నారు, వారు ఎలా ఉన్నారు, మన కుటుంబం ఎట్టుంది, వీటి గురించి ఆలోచన చేయండి. కానీ పక్కింటి పుల్లమ్మ, ఎదురింటి రంగమ్మ, వీళ్ళ గురించి ఆలోచన చేసుకుని మన జీవితాలు, మన పిల్లల జీవితాలని పాడు చేసుకోవద్దు. దయచేసి యెహోవాను నమ్ముకోండి. ఆయన మీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఆయన మీ పిల్లల జీవితాల్లో, మీ కుటుంబంలో ఆయన మంచి యొక్క కార్యాలు చేయగలిగిన వాడు. మన అద్భుతములను ఆయన ద్వారాగా మనకి జరుగుతాయి ప్రియులారా. చప్పట్లు కొడదామా ప్రియులారా? దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అందరూ మోకరించుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. అందరం ప్రార్థన చేసుకుందాం. చెప్పబడ్డ వాక్యం కొరకు అందరం కలిసి ప్రార్థన చేద్దాం. మన మధ్యలో సుజాత గారు ప్రార్థన చేసింది.